ఇక్కడ ఈ రౌండ్ టేబుల్ సమావేశానికి ముఖ్య కారణం, ఆగస్టు 1వ తేదీన సుప్రీంకోర్టు తీర్పు, ఎస్సీ ఎస్టీ వర్గీకరణకు వ్యతిరేకంగా ఏదైతే తీర్పు వచ్చిందో ఆ తీర్పును నిరసిస్తూ క్రీమీలేయర్ గురించి ఎస్సీ ఎస్టీల్లో ఉన్న ఉద్యోగ సంఘాలు, ఎస్సీ ఎస్టీలు ఈ తీర్పు ద్వారా మోడీ ప్రభుత్వం చెప్పింది ఏంటంటే, అతి కొద్ది కాలంలో రిజర్వేషన్లు ఎత్తేసే ప్రక్రియ ఈ తీర్పు ద్వారా ప్రకటించింది. ఆర్ఎస్ఎస్ ఎజెండా ఏంటంటే ఈ జాతులకి ఏటికి రిజర్వేషన్ ఉండకూడదని. దాని ప్రకారం ఫిబ్రవరిలో జరిగిన వాదనల్ని, వర్గీకరణకు సంబంధించిన వాదనల్ని సుప్రీంకోర్టు తీర్పు రిజర్వ్లో ఉంచి మొన్న ఆగస్టు 1వ తేదీన హుటాహుటిన సుప్రీంకోర్టు ఏడుగురు సభ్యుల ధర్మాసనం వర్గీకరణ ఆమోదం తెలుపుతూ రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారం ఉంది, వర్గీకరణ చేసే అధికారం అని దానిలో ఒక పాయింట్ పెట్టారు. ఏంటంటే ఈ రెండు వర్గాల్లో, ఎస్సీ ఎస్టీ వర్గాల్లో ఉద్యోగం పొందిన ఏ కుటుంబం కూడా వస్తుంది, ఆ కుటుంబానికి ఇక రిజర్వేషన్ వర్తించదు. కానీ ఈ విషయం ఈ రెండు వర్గాల్లో ఉన్న ఉద్యోగులకు మాత్రం ఏమీ తెలియటం లేదు. గత 30 ఏళ్లుగా వర్గీకరణకు వ్యతిరేకంగా పోరాడుతున్న మల్లెల వెంకట్రావు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఈరోజు అనేక మాల సంఘాలు ఈ రాష్ట్రంలో ఈ రౌండ్ టేబుల్ సమావేశంలో పాల్గొని మరొకసారి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మాల సంఘాలని సమావేశపరిచి ఒక జేఏసీగా ఫామ్ అయ్యి, మాల సంఘాల జేఏసీగా ఏర్పడి ఈ వర్గీకరణ వ్యతిరేక ఉద్యమం కాదు, రిజర్వేషన్ కోల్పోయే పరిస్థితి ఉంది, క్రిమిలేయర్ మీద పోరాటం జరపడానికి వచ్చే నవంబర్ 26 రాజ్యాంగ దినోత్సవం రోజున పెద్ద ఎత్తున మాలల గర్జన నిర్వహించాలని ఇక్కడ తీర్మానం జరిగింది. అదేవిధంగా రేపు జరగబోయే రాష్ట్ర దేశ భారత బంద్ని ఈ మాల సంఘాలు పూర్తి స్థాయిలో ఎవరి ప్రాంతంలో వాళ్ళు పూర్తి స్థాయిలో ఆ బంద్ను నిర్వహించి జయప్రదం చేయాలని తీర్మానించడం జరిగింది.